హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా అక్కమహాదేవి గుహలు చూపిస్తానని చెప్పి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయ్యాక ఫస్ట్ పాతాళగంగ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ మనకి టికెట్స్ ఇస్తారు గుహ దగ్గరికి వెళ్ళేదానికి. హోటల్ దగ్గర నుంచి పాతాళగంగ దగ్గర రోప్వేకి వెళ్దాం అనుకున్నాము. ఆ rope way tickets తీసుకోవాలన్నా కూడా కొంత దూరం అయితే నడవాల్సి వస్తుంది. ఇక ఈ దారిలో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఫస్ట్ ఈ టికెట్స్ తీసుకొని కిందకి వెళ్ళిపోతే అక్కడ మళ్ళీ గుహ దగ్గరికి వెళ్ళే టికెట్స్ అక్కడ ఇస్తారనమాట. ఈ దారిలోనే మనం గుండు చేయించుకోవడానికి ఇక్కడ కేశఖండనశాల కూడా ఈ రూట్లోనే వస్తుంది. మార్నింగ్ 7 o'clock నుంచి మనకి రోప్వేకి టికెట్స్ అయితే ఇస్తారు. ఇంకా అక్కమహాదేవి గుహలకి టికెట్స్ కౌంటర్ అయితే 9 o'clockకి ఓపెన్ చేస్తారు. ఫస్ట్ ఈ rope way దగ్గరకు వచ్చేసాము. అందుకే ఏదైనా ముందే టైమింగ్స్ తెలుసుకొని రావాలి. ఇది కూడా మాకు ఐడియా లేదు, వచ్చేసాము. సరే బ్రేక్ఫాస్ట్ అయ్యాక ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి వచ్చేసి ఇక్కడ టికెట్స్ తీసుకున్నాము. ఇది వెయిటింగ్ రూము. కాసేపు కూర్చున్న తర్వాత మమ్మల్ని పంపించారు. ఇక రోప్వేలో ఎక్కేసి కింద పాతాళగంగ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది, ఫస్ట్ టైం కదా, చాలా బాగుంది. అందులోంచి 2 మినిట్స్ కూడా పట్టలేదు అసలు, అంత స్పీడ్గా కిందకి వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ నుంచి చూస్తే చూడండి, చుట్టూరా కొండల మధ్యలో కృష్ణవేణమ్మ ఎంత బాగుందో అసలు. వ్యూ అయితే చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా. ఇప్పుడు ఫుల్గా మబ్బు పట్టింది, వర్షం వచ్చేలాగా ఉంది. క్లైమేట్ చూస్తే చాలా బాగుంది అసలు, చల్లగా. ఎప్పుడో కానీ కుదరదు ఇలాంటివి చూడడానికి. ఎట్లో ఈసారి అయితే ఛాన్స్ వచ్చింది నాకు. నేను ఎప్పుడో వచ్చానని చెప్పాను కదా, వచ్చినా కూడా ఇంతకుముందు నడిచి వెళ్ళాము పాతాళగంగలోకి మెట్ల మీద నుంచి, కానీ ఇటువైపు రాలేదు. మనకి దీనికి టికెట్ ఛార్జ్ అయితే 80 రూపీస్ తీసుకుంటారు. చిల్డ్రన్స్కి అయితే 60 రూపీస్ తీసుకుంటారు, పెద్దవాళ్ళకి 80 అనమాట. ఇంకా ఇందులో ఎక్కేసి కిందకి వెళ్ళిపోవచ్చు. ఒక్కొక్క దాంట్లో 4 మెంబర్స్ పడతారు, అలాగా 4 ఉన్నాయి. మొత్తం 16 మెంబర్స్ ఒక trip కి అయితే కిందకి వెళ్ళాలి. అందుకని మేము వెయిట్ చేసాము. ఇక చిన్నగా ఎక్కాము. ఎక్కుతా కూడా నేను వీడియో అయితే తీస్తుంటే చిన్నగా జాగ్రత్తగా ఎక్కాలమ్మ, వీడియోలు తీసుకుంటే కుదరదు అంటున్నారు వాళ్ళు. అయినా కూడా ఏది మిస్ చేయకూడదని చెప్పి తీశాను. ఒక దాంట్లో మేము నలుగురు, ఆంటీ వాళ్ళిద్దరూ, నేను మా అత్త ఎక్కాము. ఇక కిందకు పోతుంటే ఆనందం మామూలుగా లేదు అసలు. కానీ పిల్లల్ని కూడా తీసుకొస్తే బాగుండు ఒకసారి, ఇలాంటివి చూపించాలి పిల్లలకి అనిపించింది. మేమైతే అదే అనుకున్నాము. నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు అత్త కూడా వాళ్ళ పాపను తీసుకురాలేదు కదా, తీసుకొచ్చి ఇలాంటివి వాళ్ళకి చూపిస్తే బాగుండు, మనం ఒక్కరమే వచ్చాం కదా అని అయితే అనిపించింది.
ఇంకా మేము కిందకి వెళ్ళిపోతున్నాము. కిందకి వెళ్ళేటప్పుడు చూడండి ఎంత హైట్లో వెళ్తుందో ఇది. అసలు అంత సన్న థ్రెడ్ మీద ఇంత వెయిట్వి ఎలా వెళ్తున్నాయి అసలు, నిజంగా గ్రేట్ అసలు ఇవి కనిపెట్టిన వాళ్ళకి ఇలాంటివన్నీ. ఇంకా చుట్టూరా కొండలు అవి చూడ్డానికి బాగున్నాయి కదా, ఇక్కడ నుంచి చూస్తే ఇంకా బాగా అనిపించాయి. అసలు వీడియో తీస్తుంటే నా ఫోన్ ఎక్కడ కింద పడిపోద్దని భయం వేసింది. ఇక ఇంకొక దాంట్లో మిగతా వాళ్ళు ఎక్కారు. మాతో వచ్చిన ఆంటీ పైకి చూస్తూ ఉంది, వీడియో తీస్తాను ఇటు తిరగమంటే. ఇంకా 2 మినిట్సే కదా పట్టింది కిందకి వెళ్ళిపోవడానికి, ఈజీగా వెళ్ళిపోయాము. ఇలా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి కొన్ని స్టెప్స్ ఉంటాయి, కొంత దూరం నడిస్తే ఇంకొక కౌంటర్ వస్తుంది పాతాళగంగ దగ్గర. ఇక్కడ నుంచి లేదు, ఇక్కడ నుంచి ఫస్ట్ కొంత దూరం నడిస్తే ఇంకొక కౌంటర్ వస్తుంది. అక్కడ మనం టికెట్స్ తీసుకోవాలి పాతాళగంగ దగ్గర. ఆ టికెట్స్ ఏంటంటే 9కి ఓపెన్ చేస్తారు. 9కి ఇంకా టైం అవ్వలేదని చెప్పి కాసేపు వెయిట్ చేసాము అందరం బయట కూర్చొని. అక్కడ ఏంటంటే కనీసం కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు, అంతే ఆ రూమ్ బయటే కూర్చొని వెయిట్ చేసాము. ఆ తర్వాత 9 o'clockకి ఓపెన్ చేసిన తర్వాత టికెట్స్ తీసుకొని ఇలా కిందకి వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ కొంత దూరం మెట్లు ఉన్నాయని చెప్పాను కదా, ఇవే ఈ మెట్లు మొత్తం దిగి ఆ కిందకి వెళ్తే మనకి బోట్ అయితే అక్కడ ఉంటుంది. ఈ మెట్లు కూడా దిగలేని వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ తప్పదు ఇవైతే. ఆ మెట్లకైతే రోపే ఉంది కానీ వీటిని తప్పించుకోలేము, ఎట్లాగైనా వీటిని దిగాల్సిందే. దిగేది ఈజీయే కానీ ఎక్కడం కష్టము. వెళ్ళేటప్పుడు చాలా ఈజీగా వెళ్ళిపోయాము, కానీ వచ్చేటప్పుడే బాగా కష్టం అనిపించింది. మెట్లు కూడా బాగా హైట్గా పెద్ద పెద్ద మెట్లు ఉంటాయి, మనం స్పీడ్గా ఎక్కలేము. దిగాలన్నా కూడా కొంచెం నిదానంగా దిగితేనే, లేకపోతే బోళ్ళ పడిపోతామేమో అన్నట్లు ఉంటాయి ఈ మెట్లయితే. ఇంకా అందరం చిన్నగా దిగి కింద బోట్ దగ్గరికి వెళ్తున్నాము. బోట్లో చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. ఇంకపోతే మనకి rope way టికెట్ వచ్చేసి 80 రూపీస్ చెప్పాను కదా. ఇక్కడ నుంచి అయితే అక్కమహాదేవి గుహలకి టికెట్ వచ్చేసి 650 రూపీస్. ఈచ్ పర్సన్కి 650 రూపీస్ అనమాట. చాలా దూరం ఉంది, అందుకనే అంత ఛార్జ్ చేస్తున్నారు. గంట పైన పడుతుంది, గంట 15 నిమిషాలు పట్టింది. 16 కిలోమీటర్స్ బోట్లోనే వెళ్ళాల్సి వస్తుంది ఇక్కడ నుంచి. అంత దూరం బోట్లో అయితే నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. దానికి తోడు క్లైమేట్ కూడా చూడండి చల్లగా చాలా బాగుంది కదా, బాగా అనిపించింది.
బోట్ దగ్గరికి వెళ్ళాము, కాకపోతే ఇంకా ఇది స్టార్ట్ అవ్వలేదు. మొత్తం ఒక 50 మెంబర్స్ వరకు తీసుకెళ్తారనమాట trip కి. ఆ 50 మెంబర్స్ వచ్చేంత వరకు ఆ టికెట్లు 50 మెంబర్స్ వరకు ఇస్తారు. ఆ 50 మెంబర్స్ వచ్చేంత వరకు ఈ బోట్ని అయితే ఆపుతారు. అందరు వచ్చాక అప్పుడు స్టార్ట్ అవుతుంది. నేను ఇలా వీడియో తీసుకుంటా ఉంటే వీళ్ళిద్దరూ చూడండి కాళ్ళు కడుక్కోవడానికని వెళ్ళినట్టున్నారు.
అదేంది నువ్వు అటు పోతున్నావు?
ఇద్దరు వెళితే ఇంకా మిగతా వాళ్ళు ఆగరు కదా. మన జనరల్గా మన మైండ్ సెట్ ఎట్టుంటుందంటే ఎవరైనా ఏదైనా చేస్తే మిగతా వాళ్ళు కూడా చేయాలనిపిస్తుంది. ఫస్ట్ వీళ్ళిద్దరు వెళ్ళి కాళ్ళు కడుక్కున్నారా, ఆ తర్వాత మిగతా వాళ్ళు మొత్తం వెళ్ళారు చూడండి. నేను మటుకు వెళ్ళలేదు, నేను ఇక్కడ నించుని వీడియో తీస్తున్నాను.
అమ్మ జారుతుంది.
వాళ్ళు మొత్తం వెళ్ళి ఇంకా గంగమ్మ కదా నీళ్ళల్లో పసుపు కుంకుమ అది వేస్తూ దండం పెట్టుకుంటున్నారు.
ఆనందం అవుతుంది, నేనైతే పోను.
నేను మాత్రం వెళ్ళకుండా ఇక్కడ నించుని వాళ్ళని వీడియో తీస్తున్నాను. బాగా తీయమని చెప్తున్నారు నించుని అక్కడ. ఇది అయిపోయిన తర్వాత బోట్ ఎక్కితే ఇంకా స్టార్ట్ అయిపోవాలి. ఇంకా ఎవరు రాలేదు, ఫస్ట్ మేమే వచ్చామన్నమాట మా బ్యాచ్ మటుకే. మేము 5 మెంబర్స్, ఇంకా హైదరాబాద్ నుంచి ఇద్దరు వచ్చారు, మొత్తం మేము 7 మెంబర్స్.
ఫస్ట్ టికెట్లు తీసుకుంది మేమే కాబట్టి ఫస్ట్ మమ్మల్ని లోపలికి ఎంటర్ చేశారు. ఇక్కడ స్టార్టింగ్ ఒకటి ఉంది కదా బోటు, ఇది వచ్చేసి వెయిటింగ్ రూమ్ అనమాట. ఆ తర్వాత అక్కడ ప్యాడ్ పట్టుకొని చదువుతూ ఉన్నారు. ఆ లిస్టుని బట్టి మనకి ఒక్కొక్కరిని పేర్లు చదివేసి లోపలికైతే ఎక్కనిస్తారు. ఈ ఆరెంజ్ కలర్లో ఉండేది బోటు. అంటే ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్క పేరు అయితే వాళ్ళు ఎంటర్ చేసుకుంటారు. ఆ పేరున్న బ్యాచ్లో 7 మెంబర్స్ ఉన్నారా లేదా చెక్ చేసుకొని ఎక్కించుకుంటారు. మళ్ళీ అక్క మహాదేవి గుహల దగ్గర నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు కూడా మొత్తం వచ్చారా లేరా అని చెప్పి అందరి పేర్లు ఒకసారి చదివేసి ఆ తర్వాత అందరు వచ్చారని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మాత్రమే బోట్ని అయితే కదిలిస్తారు. ఇంకా పోతే మనకు అక్కడ ఏం దొరకవు, కనీసం మంచినీళ్ళు కూడా దొరకవు. అందరు ఇక్కడ నుంచి వాటర్ బాటిల్స్ తెచ్చుకున్నారు, కానీ మేమైతే తీసుకెళ్ళలేదు. మాకు అంత ఐడియా లేదు, ఫస్ట్ టైం కదా, సరాసరి వచ్చి బోట్ ఎక్కేసాము. ఎక్కాక అనిపించింది వాటర్ తెచ్చుకుంటే పోయేదని. ఆ వాటర్ కోసం ఇందాక చూపించాను కదా మెట్లు, ఆ మెట్లన్నీ ఎక్కాలి పైకి, ఇంక అందుకని గమ్మున అయిపోయాము. ఇక్కడ చూడండి చేపలు కట్టలు కట్టలుగా వెళ్తుంటే ఫస్ట్ అయితే చూసి పాములు అనిపించింది. ఆ తర్వాత నిదానంగా చూస్తే చేపలు ఎంతెంత పొడవు ఉన్నాయో అసలు, గుంపులు గుంపులుగా వెళ్తున్నాయి. అసలు పొద్దున 3ంటికి నిద్ర లేచాం కదా, ఆ బ్రేక్ఫాస్ట్ చేసిన దగ్గర కూడా నేను వాటర్ తాగలేదు. నేను బయటకు వస్తే మనకి ఇది ఒక ప్రాబ్లం, OCD problem. ఆ గ్లాసులో ఎవరెవరు తాగుంటారో ఏమో అనిపిస్తుంది, టక్కని తాగలేను. నా దగ్గర అయితే వాటర్ బాటిల్ లేదు, వాటర్ బాటిల్ తీసుకెళ్ళి ఉంటే ఎక్కడైనా వాటర్ అన్నా పట్టుకునేదాన్ని. ఇంకేం చేస్తాము, ఇంకంతే గమ్మునుండిపోయాను. నిద్ర లేచి 3 దగ్గర నుంచి ఇప్పుడు దగ్గర దగ్గర టైము 10 వరకు నేను అసలు వాటర్ తాగలేదు. ఆఫ్టర్నూన్ ఈ గుహల దగ్గర నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు ఇక్కడున్న వాళ్ళు 5 లీటర్స్ క్యాన్లు తీసుకొచ్చారు కదా, వాళ్ళని అడిగితే వాటర్ ఇచ్చారు. అప్పుడు తాగాను. అంతవరకు దాహం వేయకుండా ఉండేదానికి బోట్లో ఉసిరికాయలు అయితే తింటూ కూర్చున్నాను. ఇలా అయితే కొంచెం కష్టమే బయటికి వెళ్ళినప్పుడు. వీళ్ళు ఏమంటారంటే అవన్నీ పట్టించుకోకూడదు అంటారు, కానీ చూస్తా తాగలేను, నాకెందుకోనో ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది. అందరం కూర్చొని సరదాగా trip ని అయితే ఎంజాయ్ చేస్తున్నాము. బోట్లో ఇంత దూరం ఎప్పుడు వెళ్ళలేదు కదా, చాలా బాగా అనిపించింది. కొత్త కదా, ఫస్ట్ కాసేపు అంతే చూస్తూ ఉండిపోయాను. కాసేపు వీడియో అయితే తీశాను. ఆ తర్వాత బాగా నిద్ర వచ్చింది. పొద్దున్నే 3ంటికి నిద్ర లేచాము కదా, నైట్ 12 o'clock అయిపోయిందని చెప్పి చల్లటి గాలి వస్తుంది, కాసేపు నిద్రపోయాను. ఇంకా మధ్యలో బోటుకి ఛార్జింగ్ అయితే అయిపోయిందని చెప్పి ఇంకొక బోట్ దగ్గరికి తీసుకెళ్ళి అందులోంచి బ్యాటరీ అయితే తీసుకోవడానికి కాసేపు ఆపారు, ఒక 2 మినిట్స్. ఇకపోతే బోటు డ్రైవరే కొంచెం ఒక గైడ్ లాగా మనకు అన్నీ చెప్తున్నాడు. ఇద్దరున్నారు డ్రైవర్లు, ఇంకొక అతను అయితే మనకు అన్ని వివరంగా డీటెయిల్స్ దీని గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. మధ్యలో గుహల దగ్గర దగ్గరకు వచ్చాక ఒక 5 నిమిషాలు బోట్ ఆపి మరి వాటి గురించి డీటెయిల్గా చెప్పారు. ఆ గుహల్లోకి వెళ్ళినప్పుడు ఏంటంటే వీడియోలు ఫోటోలు అవి తీయకండి అని చెప్పారు. అందుకని నేనేంటంటే ఎంట్రన్స్ వరకు మాత్రమే వీడియో తీశాను, ఆ తర్వాత తీయలేదు. వాటి లోపలికి బాగా భయంకరంగా చీకటిగా ఉంటుంది, వీడియో తీయాలన్నా మనకి ఏం కనిపించదు. కాకపోతే ఏంటంటే అక్కడ అందరూ మునులు వాళ్ళంతా మెడిటేషన్ చేసేవాళ్ళంట ఇంతకుముందు. అసలు సూక్ష్మ రూపంలో కనిపించకుండా తిరుగుతూ ఉంటారు. మనం ఇలాగ డిస్టర్బ్ చేయకూడదు వాళ్ళని, దేవుణ్ణి తలుచుకుంటూ లోపలికి వెళ్ళాలి, బయటికి రావాలి, అంతేగాని గొడవ చేయకూడదు, వీడియోలు ఫోటోలు తీయకూడదు అని చెప్పి చెప్పారు. ఇంకా వాళ్ళు చెప్పిన తర్వాత మనం తీయడం కరెక్ట్ కాదని చెప్పి నేనైతే అసలు ఫోన్ తీయలేదు. ఇంకా ఫోన్ క్లోజ్ చేసేసి ఓన్లీ లైట్ వేసుకోవడానికి మాత్రమే ఫోన్ యూజ్ చేశాను. ఇక్కడ ఫైనల్గా ఇక్కడ దిగాము కదా, దిగాక ఇక్కడ నుంచి ఇలాగ స్ట్రైట్గా మెట్లు కొంచెం దూరం నడవాల్సి ఉంటుంది. నడిస్తే అక్కడ గుహలు అనేవి వస్తాయి. చాలా పెద్ద పెద్దవిగా భయంకరంగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఏం దొరకవు, ఏవి కావాలన్నా మనం బోట్ల నుంచి తెప్పించుకోవాలి, ఫుడ్ కానీ వాటర్ కానీ, లేకపోతే ఇంకా లేదు. ఇక్కడ ఏమి కనీసం మంచినీళ్ళు కూడా ఏమి ఉండవు. ఇక గుహల్లోకి వెళ్తే ఫోన్ లైట్ వేసుకొని లోపలికి వెళ్ళాలని చెప్పాను కదా, స్ట్రైట్గా కొంత దూరం నడవాల్సి వస్తుంది. ఆ గుహలోకి లైట్ వేసుకొని లోపల భయంకరంగా గబ్బిలాలు అరుస్తూ ఉంటాయి. అసలు ఆ చీకటికి వాటి అరుపులకి భయం వేస్తుంది. కొంచెం దూరం చీకట్లో లోపలికి వెళ్తే ఎక్కడి నుంచో మరి వాటర్ ఎప్పుడు పడుతూ ఉంటాయంట శివుడి పైన. లోపల ఒక చిన్న శివలింగం ఉంది. కంటిన్యూగా సంవత్సరం పొడుగుతా పడతాయి. అవి ఎక్కడి నుంచి పడతాయో ఎంతమంది సైంటిస్టులు ఎంతమంది కనుక్కోవాలని చూసినా ఎవ్వరికి తెలియలేదని చెప్పి చెప్పారు. ఇక ఆ కొండ మధ్యలోంచి వాటర్ పడడంతో లోపలంతా బురదగా ఉంటుంది. అలాగే స్ట్రైట్గా కొంచెం దూరం నడిచిన తర్వాత కొంచెం దూరం వంగి నడవాల్సి వస్తుంది. ఎందుకంటే హైట్ మనిషి అంత హైట్ కూడా ఉండవు అనమాట, అక్కడ హైట్ తక్కువ ఉంటాయి. అలా నడిచేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా నడవాలి, లేకపోతే గోడలు షార్ప్గా ఉంటాయి, తగిలితే చర్మం లేచిపోయే అంతగా. ఆ తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ సైడ్కి నడవాల్సి వస్తుంది. అలా నడిచిన తర్వాత అక్కడ చిన్న శివలింగం ఉంటుంది. ఇక్కడ చూశారు కదా, మనకి దేవాలయాలకి ముందు పక్క ఆర్చ్ మనం కడతాము, కానీ ఇక్కడ న్యాచురల్గానే రాయితోటి ఆర్చ్ లాగా ఉన్నింది. ఇక్కడ ఉండే విగ్రహం వచ్చేసి అక్క మహాదేవిది. ఆవిడ ఇక్కడ ధ్యానం చేసుకుని శివుడిలో లీనమైపోయిందని చెప్పి ఈ గైడ్ అయితే చెప్పారు. ఇంకా ఇక్కడ ఒక పెద్ద ఆవిడ ఉంది, తెల్ల చీర కట్టుకొని ఉంది. మీరు వీడియోలో గమనించినట్లయితే ఆమె 22 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉందంట. ఈ అమ్మవారికి పూజ చేసుకుంటూ. ఇది నేను చెప్పిన ఆర్చ్ రాయితోటే ఏర్పడిపోయింది. గుడి ముందు మనం నార్మల్గా కన్స్ట్రక్ట్ చేస్తాము, కానీ ఇది న్యాచురల్గా దేవుడే సృష్టించిన ఆర్చ్ అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇంకా ఇది ఎంట్రన్స్. ఇంత మటుకే నేను వీడియో తీశాను.
అందరం వన్ బై వన్ ఫోన్ లైట్లు వేసుకొని లోపలికి వెళ్ళి శివయ్య దర్శనం అయితే చేసుకొని వచ్చాము. ఇంకా బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నోళ్ళు లోపలికి వెళ్ళడం చాలా కష్టము. లోపల ఆక్సిజన్ లెవెల్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఆస్తమా లాంటివి ఉన్న వాళ్ళైతే అస్సలు వెళ్ళకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరైతే.